Hi friends, welcome to my documentary. 100 చదరపు గజాలు అంటే ఎన్ని చదరపు అడుగులు? సో ముందుగా మనం ఒక చదరపు గజం అంటే ఎన్ని చదరపు అడుగులు చూద్దాం. ఒక చదరపు గజం, ఒక చదరపు గజం అంటే ఇది ఒక చదరపు గజం అనుకున్నట్లయితే పొడవు ఒక గజం, వెడల్పు ఒక గజం. పొడవు ఒక గజం, వెడల్పు ఒక గజం ఉన్నట్లయితే దాన్ని ఒక చదరపు గజం అంటారు. సో అప్పుడు దాని వైశాల్యం ఏమవుతుంది? ఒక చదరపు గజం అంటే అప్పుడు ఏమవుతుంది? ఒక గజం ఇంటూ ఒక గజం. సో ఒకటి ఇంటూ ఒకటి అంటే ఒకటి అవుతుంది. గజం ఇంటూ గజం అంటే చదరపు గజం. ఒక చదరపు గజం. కానీ మనకు ఒక గజం అంటే ఎన్ని అడుగులు? ఒక గజం అంటే 3 అడుగులు. ఒక గజం అంటే 3 అడుగులు. సో ఇక్కడ ఒక గజం ఇంటూ ఒక గజం అన్నాడు కదా, అప్పుడు 3 అడుగులు ఇంటూ 3 అడుగులు అవుతుంది. సో 3 ఇంటూ 3 అంటే 9, అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. ఇప్పుడు ఏంటి, ఒక చదరపు గజం అంటే ఒక గజం ఇంటూ ఒక గజం అంటే 3 అడుగులు ఇంటూ 3 అడుగులు. అప్పుడు అది 9 చదరపు అడుగులు అవుతుంది. సో మనకు ఫైనల్గా ఒక చదరపు గజం ఏమొచ్చింది? 9 చదరపు అడుగులు అని వచ్చింది. సో ఇక్కడ మనకు 100 చదరపు గజాలు అంటే ఎన్ని చదరపు అడుగులు? సో చూద్దాం.
100 చదరపు గజాలు. 100 చదరపు గజాలు. ఒక చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు కదా. సో 100 చదరపు గజాలు అంటే 100 ఇంటూ 9 చదరపు అడుగులు. 100 ఇంటూ 9 అంటే 900 చదరపు అడుగులు. సో 100 చదరపు గజాలంటే మనకు 900 చదరపు అడుగులు వస్తుంది. సో అది ఏ విధంగా ఉండొచ్చు? ఒకవేళ చతురస్రాకారంలో ఉన్నట్లయితే ఇది 100 చదరపు గజాలు. 100 చదరపు గజాలు అంటే 900 చదరపు అడుగులు కదా. సో ఇప్పుడు పొడవు 30 అడుగులు, వెడల్పు 30 అడుగులు అవుతుంది. ఎందుకంటే వైశాల్యం 30 అడుగులు ఇంటూ 30 అడుగులు. 30 ఇంటూ 30 అంటే 900. 900 అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. సో 900 చదరపు అడుగులు అంటే
100 చదరపు గజాలు కాబట్టి
100 గజాలు అంటే మనకు పొడవు 30 అడుగులు, వెడల్పు 30 అడుగులు చతురస్రాకారంలో ఉన్నట్లయితే వస్తుంది. సపోజ్ దీర్ఘచతురస్రాకారంలో ఉందనుకుందాం.
ఇది 100 చదరపు గజాలు.
అంటే 900 చదరపు అడుగులు అనుకున్నట్లయితే, ఈ దీర్ఘచతురస్రాకారంలో ఉన్నట్లయితే అప్పుడు మనం దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? 60 అడుగులు అనుకున్నట్లయితే వెడల్పు 15 అడుగులు. సో అప్పుడు వైశాల్యం ఏమొస్తుంది? 60 అడుగులు ఇంటూ 15 అడుగులు. సో దాని వైశాల్యం 900 చదరపు అడుగులు అవుతుంది. సో ఒకవేళ దీర్ఘచతురస్రాకారంలో ఉన్నట్లయితే పొడవు 60 అడుగులు అనుకున్నట్లయితే వెడల్పు 15 అడుగులు అవుతుంది. అప్పుడు వైశాల్యం 60 ఇంటూ 15 900 చదరపు అడుగులు అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.